పులి పులి
You are under arrest.
నీ ఎంకమ్మ అరెస్ట్. టోపీ ఎట్లా పెట్టుకోండి తెలియదు, పెట్టుకో. అది కాదు, అరెస్ట్ అయింది. ఏం కానిస్టేబుల్ మాట్లాడితే
నీ దింపదేగా, అదేదో చిన్నగా చెప్పొచ్చుగా.
సెల్ మాత్రం తెలుసా నీకు? స్టేషన్ ఏం జరుగుతుంది తెలుసా నీకు?
ఏమైతుంది ఏమైతుంది?
ఒకడు వాడు నేరస్తుడు, పుట్టు తినడంలే, పెళ్ళాంతో మాట్లాడితే కానీ పుట్టు తినడానికి గారావం చేసినాడు.
వాడు అన్నం తినకపోతే నేను ఏమన్నా గోరు ముద్ద తినిపి అన్నా? అదేదో చిన్నగా చెప్పి చావచ్చుగా.
పిల్లలతో మాట్లాడంటాడు పులి, లేకపోతే బో తిన్నట్ట, లేకపోతే ఏదైనా జరగదాని జరిగింది అనుకో, పైనుంచి నీకు ఊస్టింగ్ ఆర్డర్స్ వచ్చేస్తాయి.
వద్దు వద్దు, అంత పని చేయొద్దు, అంత పని చేయొద్దు. ఇదిగో ఆగా, వానికి ఇచ్చి వాని పిల్లంతో మాట్లాడినరా.
రే ఎప్పుడు వచ్చేస్తాయి?
అమ్మా కొన్ని దుంపదేగా, అదేదో చిన్న చెప్పి చావచ్చుగా.
మామూలుగా చెప్పిన పులి మాట్లాడినారా?
ఆ, పిల్లలతో మాట కాదు, తీవ్రవాదితో మాట్లాడాడు.
ఎవరు
వాడు వాడు బయట వాడు పిల్లలతో సేవ్ చేసుకున్నాడు నెంబరు.
ఎవరితో మాట్లాడినారా?
వాడు తీవ్రవాదితో మాట్లాడాడు.
ఓయమ్మ, ముఠా నాయకుడితో మాట్లాడినాడు, టెర్రరిస్ట్తో మాట్లాడినాడు. ఇప్పుడు ఏం చేద్దాం పులి?
మాది సూర్యవంశం, మాది సూర్యవంశం.
ఎందుకు ఒకసారి చెప్పు.
నా పిల్లానికే భయపడా, వాడిని వదిలిపెట్టి ఈరోజు.
అయితే ఏం నాన్న ఒకసారి చెప్పు.
నా పిల్లానికే భయపడా, మాది సూర్యవంశం, మాది సూర్యవంశం.
సార్ సార్, నీ ఇంటికి వచ్చినప్పుడు నీ పిల్ల మీద నువ్వు ఎలా మాట్లాడావు నాకు తెలియదా ఏంటి?
అదంతా ఇప్పుడు ఎందుకు లేరా
ఆ మార్కుతో నువ్వు సీ అయిపోయినావు, నేను హెడ్ కానిస్టేబుల్ మిగిలిపోయాను.
అయ్యా, అదంతా ఇప్పుడు ఎందుకు అయ్యా? వాడి సంగతి ఎందుకు చూద్దాంపా.
పోదంపా. రే, వా తీవ్రవాది గాడు, ఆ ముఠా నాయకుడు పట్టుకొని వాణ్ణి నిజం దక్కిద్దాం. రా పులి రా. ఇదిగో ఆలోచన ఎక్కువ, బ్రెయిన్ ఎక్కువ.
కలుచు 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 వేసారా వేసారా కలుచు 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 కలుచు.
పులి పులి,
నీ దుంపదేగా, ఇద్దరిని ఎన్కౌంటర్ చేశాను, ఇంకొకటి మిగిలి ఉండగానే వచ్చి డిస్టర్బ్ చేస్తావు.
అది ఎన్కౌంటర్ ఏదో రియల్గా ఎన్కౌంటర్ చేస్తే నువ్వు ప్రమోషన్లో పంపుతావు.
ఎవరిని ఎన్కౌంటర్ చేయాలో నాకు తెలుసు.
అది పిల్లోడు మాది తప్పు పిల్లలు ఇచ్చేయరా నీకు. ఆ హేమంత్ గాడు ఎన్ని రోజులు పెట్టినాడు? రోజులు పెట్టినాడా, నెలలు పెట్టినాడా?
అవును, వాడు ఎనిమిది రోజులే కదా అడిగింది.
ఈరోజు పదకొండు రోజులు.
అవును,
మరి ఎక్కడ పోయినాడబ్బా?
కొత్త పెళ్లి కొడుకు కదా, పోయి నైట్లో ఉంటాడు.
ఎవరు ఇంకో డ్యూటీ ఎవరు చేస్తారు? కాలేజ్ తిట్టాను ట్రోన్లో.
అవును కదా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఒకసారి అని ఫోన్ చెయ్యి, ఒకసారి అని ఫోన్ చెయ్యి.
వాడా రావాలి ఈరోజు. ఎక్కడబ్బా? ఏ హేమంత్ కూడా వచ్చాడు. రే హేమంత్, ఏంది నా డలుగున్నావు?
హే ఏ హే ఏమంటావు?
పెళ్ళైంది కదా, కొత్త కొత్త మోసలే.
Congrats congrats మామ, Congrats.
Congrats congrats. ఏందిరా ఆడపిల్ల మొక్క మీద చేపట్టుకుని ఏడుస్తున్నావు? చే సిగ్గులే నీకు.
యో యో బెదరగొట్టద్దు. ఏంద్రా బాబు లీవ్ కావాలనా?
వద్దు సార్, వద్దు సార్,
ప్రమోషను? మరి నీ బాధ ఏందిరా?
ఏం కావాలో చెప్పురా.
నాకు భరించలేని బాధ ఉంది సార్.
ఏం బాధరా? పెళ్ళేది సుఖపడతారు కానీ వీడు బాధపడతారు ఎవరైనా.
వాడిని ఏదో ఓదార్చి కూర్చోబెట్టు, వాని బాధలు ఏందో కనుక్కుందాం.
కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఏమైంది చెప్పు క్లియర్గా. ఎందుకు ఏంద్రా ఏడుస్తున్నా హేమంత్? పెళ్ళైతే సంతోషపడతారు ఎవరైనా? ఏడుస్తారా ఏంది
నా బాధ ఎవరు చెప్పుకోలే.
మాతోటి చెప్పుకోరా.
చెప్పు. రే
నేను కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాను సార్.
ఒరే పదకొ పెళ్ళిగా పదకొండు రోజులు కాలేదు అప్పుడే కంప్లీట్ అయిందిరా.
ఏంది పులి ఇది?
అసలు ఏందిరా నీ బాధ చెప్తే కదా మాకు తెలిసేది.
ఆడవాళ్ళు కూడా ఇట్లా ఏడవరు. ఏయ్ ఏమంటావు మాట
చీ,
వదిలేండి సార్ నా బాధ.
చెప్పరా ఏంది? ఇల్లు పదకొండు రోజులు ఈడేంది ఇట్లా మరి ఇటు ఏడుస్తున్నాడు?
నాకు అదే అర్థం కాలేదు పులి.
సార్ నా పిల్లం తప్పిపోయింది సార్.
ఏంది పోయింది?
తప్పిపోయిందా?
నా నిజంగా నా పిల్లం తప్పిపోయింది సార్.
ఒరే పెళ్ళంతే పోయింది. పదకొండు రోజులు తప్పిపోవడం ఏందిరా పెళ్ళాము? ఏంది పులి ఇది?
అసలు వాని బాధ ఎందుకు అనుకో.
రే ఫస్ట్ టైం జరిగిందా లేదా చెప్పురా.
జరిగితే నేనెందుకు ఇక్కడికి వస్తాను?
ఓరని దుంపదేగా,
ఫస్ట్ టైం జరగకుండా పదకొండు రోజులు ఉందంటే ఏదో మాస్టర్ ప్లాన్ వేస్తుంది పులి. అవునా కదా పులి?
నాకు డౌట్ కొడుతుంది.
పులి రే ఫస్ట్ నైట్ నీ ఏం చేసింది చెప్పు. రే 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 ఫస్ట్ నైట్ ఏం జరిగిందిరా?
ఫస్ట్ నైట్ జరిగితే కదా సార్.
అదే ఎవరు ఏమని చెప్పిందా?
ఫస్ట్ రోజు నా గురించి ఎంక్వైరీ చేసింది, మా అమ్మ గురించి ఎంక్వైరీ చేసింది, మా నాన్న గురించి.
రెండో రోజు ఏం జరిగింది? మూడో రోజు, నాలుగో రోజు మీ అక్క చెల్లెళ్ళు, ఐదో రోజు మీ అన్నదమ్ముళ్ళు, ఆరో రోజు మీ అత్తమామలు, ఏడో రోజు మీ చుట్టుపక్కల వాళ్ళు, ఎనిమిది రోజు
పులి పులి ఇంత బాగా చెప్తున్నా పులి, నిజమేనా ఇది?
నిజమే సార్.
వా what a brain పులి. పులి పులి ఏదైనా చేసే పులి లే పులి
నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చోరా.
చెప్పు పులి, ఏదైనా చెప్పు పులి.
ఆ మడత పెట్టుకుపోయిన బాధ్యత ఎక్కడ ఉంటారో నాకు తెలుసురా. నువ్వేం భయపడకు, నీ భార్యను నీ బంగారాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది.
రే బంగారం ఎంత పోయింది, డబ్బు ఎంత పోయిందిరా?
సార్ బంగారం అయితే రెండు కిలోలు, డబ్బు అయితే ఐదు లక్షలు.
ఓ
పులి దొరుకుతుందే?
వాని పెళ్ళాన్ని వాని బంగారాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. నువ్వేం ధైర్యపడకురా, నీ పెళ్ళాన్ని అనుకో, నీ బంగారు ఇంట్లో దాచిపెట్టుకో.
Okay sir,
ఇంకేం పిల్లల్ని ఎదుర్కొంటాడు పులివాడు అట్ట దాకు అయితే.
అది కూడా కరెక్ట్ అయ్యా,
రే సారు నీకు డబ్బు బంగారు ఇస్తారు, దానికి అర్జెంట్ విడాకులు ఇచ్చేసాయి, పీడపోతుంది.
కరెక్ట్ రా.
ఓకేనా? బాధపడదు, ఏడ్చొద్దు ఏడ్చొద్దు.
నువ్వు అర్జెంటుగా కంప్లైంట్ రాసి డ్యూటీకి ఎక్కేసాయి.
ముండగోపి మాదిరి ఎందుకు ఏడ్చేది? అప్
నువ్వు అర్జెంటుగా కంప్లైంట్ రాసి డ్యూటీకి ఎక్కేసాయి.
ఎక్కు రాసి
నువ్వు ఎక్కేసాయి,
అలాగే సార్.
రాసి
నువ్వు ఎక్కేసాయి. పులే వాడిని ఓదార్చు,
చెప్పు. రే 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 ఏడ్చుకుంటే కాదురా, మామూలు రావులే మాకు.
పులే వాడిని ఓదార్చు, పులి వాడిని ఓదార్చు.